హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఇంట్లోనే ఈజీ మెథడ్లో నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంట్లోనే మనం ఈజీ మెథడ్లో అయితే నెయ్యిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడో డబ్బులు పెట్టి కొన్న నెయ్యిలో అయితే అన్ని పోషకాలు, వైటమిన్స్ అయితే అన్నీ ఉండవు. మనం ఇంట్లోనే ఇలా ప్రి ప్రిపేర్ చేసుకున్నామంటే పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది, మనం తిన్నా కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. మేమైతే ఇంట్లో చేసిన నెయ్యినే మేము రెగ్యులర్గా వాడుతాము. మా పిల్లలకు కూడా నేనైతే ఇదే తినిపిస్తాను. నేను ఇప్పుడు చేయబోయే నెయ్యి అయితే ఆవు నెయ్యి అనమాట. ఆవు నెయ్యి వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. బెనిఫిట్స్ అనేది ఏంటి అని చెప్పేసి ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియోని అందుకే ఎండ్ వరకు చూడండి. నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే ఫ్రెష్ మిల్క్ నుంచి తీసిన మీగడని అయితే యూజ్ చేస్తాను. ఫ్రెష్ మిల్క్ అంటే ఏంటో అనుకుంటున్నారు. మా ఆవుల నుంచి వచ్చిన పాలైతే వేరు చేసి దాని మీద వచ్చిన మీగడని నేనైతే రోజు కలెక్ట్ చేసి అదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా చాలా అయిన తర్వాత ఇలా నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను. మీరు చూస్తున్న ఈ డబ్బీలో ఉన్న మీగడైతే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ అనుకుంటా. ఇంకా చాలా అయిందని చెప్పేసి నెయ్యి చేయాలని అనుకున్నాను. ఇక డబ్బీలో నుంచి తీసి మిక్సీ జార్లో మీగడ మొత్తం వేసి మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఎక్కువ ఎక్కువ కాకుండా తక్కువ మోతాదులో వేసుకుని టూ టైమ్స్ అయినా పర్లేదు కానీ తక్కువ మీగడని వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఈ మీగడలో అయితే కూల్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ని యాడ్ చేయడం వల్ల వెన్న మొత్తం బాగా సపరేట్ అయ్యి పక్కకు వస్తుందన్నమాట. ఇలా వచ్చిన వెన్నని టూ త్రీ టైమ్స్ కూల్ వాటర్తో ఫ్రెష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. రాతెండి గిన్నెలో నెయ్యి చేయడం వల్ల మంచిగా వస్తుంది అని తొందరగా అవుతుందని చెప్పేసి నాకైతే ఒక అక్క చెప్పింది. నేనైతే ఇప్పుడు అదే రాతెండి గిన్నెలో నెయ్యి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ వెన్నని మొత్తం అందులోకి రాతెండి గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టిన. ఫస్ట్ ఫుల్ ఫ్లేమ్లోనే ఉంచాలి మొత్తం. ఫస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫుల్ ఫ్లేమ్లో ఉంచుకొని గడ్డలు కరిగేంత వరకు స్పూన్తోని కలుపుతూ ఉండాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, గడ్డలు లేకుండా చూసుకోవాలి. ఇంకా అప్పుడు మెల్లిమెల్లిగా వెన్న నుంచి నెయ్యి అయితే తయారవడం స్టార్ట్ అవుతుంది. మనకు అవుపిస్తుంది అనమాట, మీద మొత్తం నెయ్యి పేరుకుపోయినట్లు ఇంకా చిన్నగా స్టార్ట్ అవుతుంది అనమాట. Ten to fifteen minutes లో లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పె పెంచొద్దు. ఉంటే మనకు తెలుస్తుంది మీద మొత్తం నెయ్యి పేరుకుపోయి కింద ఒక గసిలాగా నల్లగా మారిపోతుంది అనమాట. ఆ స్టేజ్లో మనం గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా చల్లబడ్డాక వడకట్టుకోవడమే అంతే. ఇంట్లోనే ఈజీగా నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ ఓపిక కావాలి. ఓపిక ఉంటే ఇంట్లోనే ఫ్రెష్గా నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇంట్లోనే ఆవు నెయ్యి అయితే రెడీ అయిపోయింది కదా. ఇక ఆవు నెయ్యి గురించి బెనిఫిట్స్ అయితే చెప్తా అనుకున్నాం కదా, ఇప్పుడే ఇప్పుడైతే బెనిఫిట్స్ ఏందో వాటి గురించి అయితే మాట్లాడుకుందాము. ఆవు నెయ్యి వాడడం అయితే చాలా మంచిది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఆవు నెయ్యిని అయితే తీసుకోవచ్చు. ఇంకా కొందరు అయితే అనుకుంటారమ్మో నెయ్యి వాడితే లావైపోతామని చెప్పేసి, అదైతే రాంగ్ అని చెప్పొచ్చు. నెయ్యి వాడడం వల్ల ఎవ్వరూ బరువు పెరగరు. వాడడం వల్ల చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెరగడానికి సహాయపడుతుంది. బ్రెయిన్ బాగా పనిచేయడానికి హెల్దీ ఫ్యాట్స్ అవసరం. అలాంటి మంచి ఫ్యాట్స్ ఎన్నో నెయ్యిలో ఉన్నాయి. నెయ్యి వాడడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. అందుకే మనం పిల్లలకు చిన్నప్పటి నుంచి ఆవు నెయ్యిని ప్రిఫర్ చేయాలి. అయితే నా పిల్లలకు డైలీ అన్నం తినిపించేటప్పుడు ఒక రెండు మూడు చుక్కల ఆవు నెయ్యిని వేసే తినిపిస్తాను. ఆవు నెయ్యిలో అయితే vitamin A, D, E, K vitamins అయితే ఉంటాయి. నెయ్యిలో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని డబల్ చేయడానికైతే సహాయపడతాయి.
అంత మంచి పోషక విలువలు ఉన్న నెయ్యినైతే ఎక్కడో డబ్బులు పెట్టి కొనుక్కొని ఆ కల్తీ కల్తీ నెయ్యి తిని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం కంటే ఇంట్లోనే ఇలా సింపుల్గా నెయ్యిని చేసుకొని మనం వాడడం అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఏమంటారో కామెంట్ చేయండి. నెయ్యి అంతా ప్రిపేర్ అయ్యాక అందులో ఒక దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి ఆ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.